కాగు మీద ఆంధ్రజ్యోతోడు ఏం రాసిండు చూడు, వీడు కూడా కాళేశ్వరం మీద రాస్తందుకు ఏమీ లేక ఇగో గొర్రెలను తీసుకుపోయిండు, గొర్రెలను హైలైట్ చేసి రాసిండు. అంటే గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని హైలైట్ చేసి రాసిండు. దాంట్లో కాళేశ్వరం విషయానికి వచ్చేసరికి కేవలం రాసింది ఇగో గీడ చూడండి మిత్రులారా, ఒక్కసారి ఇక్కడ చూడండి. మూడవ టీఎంసీ దండగా, దానిపై 28,000 కోట్లు నిరర్ధక వ్యయమైతా ఉంది. కాళేశ్వరంలో భారీగా అనుచిత చెల్లింపులు 1.47 లక్షల కోట్లకు పెరగనున్న అంచనాలు. అప్పుల పైన వాయిదాలకే ఏటా 14,406 కోట్లు, ఒక టీఎంసీతో 17,668 ఎకరాలకు నీళ్ళెలా, కరెంటు బిల్లులకే ఏటా 10,374 కోట్లు అని చెప్పేసి కాగ్ చెప్పినట్టు మూడవ టీఎంసీ మీదనే సినిమా అంతా నడిపించి పెట్టిర్రు. సినిమా అంతా మూడవ టీఎంసీ దీని మీదనే నడిపించుకుంటూ పోయిర్రు అనమాట. అంటే నీ కాళేశ్వరంలో అవినీతి జరిగే ఉంటే ఈ ఆంధ్రజ్యోతి అనేటువంటి పత్రికోడు ఈ గొర్రెల కార్యక్రమాన్ని ఎందుకు తీసుకుంటా ఉండే? కాగ్ రిపోర్ట్లో అంత అద్భుతమే ఉండుంటే. ఇదే ఈ ఆంధ్రజ్యోతోడు రిపోర్ట్ రాకముందుకు మొత్తం అవినీతిమయం అయిపోయింది కాళేశ్వరము, మొత్తం ఆగమైపోయింది కాళేశ్వరము, మొత్తం అంతా బొక్కిర్రు కాళేశ్వరంలో ఏం ఉపయోగమే లేదని చెప్పేసి రాసిండు. అదే రిపోర్ట్ వచ్చినాక గొర్రెల కార్యక్రమాన్ని తీసుకొని మొదట రాసిండు. ఈ కాళేశ్వరం సంబంధించి చిన్న గిత్తత రాసి పెట్టిండు. అంటే మీకు ఇక్కడ అర్థం అయి ఉండాలి క్లియర్గా. ఇప్పుడు వీడిట్లా ఈ రెండు పత్రికలు జర ఎంతో కొంత జర అక్కడక్కడ జనాలు చదువుతారు కాబట్టి రెండు పత్రికలు ఈ విధంగా రాసుకురు. ఎట్లాగో ఈ పత్రికను ఎవరు చదవడు కాబట్టి, ఇది కరపత్రిక కాబట్టి కాంగ్రెస్ వానికి, ఇది మరీ కాంగ్రెస్ వాడు పొద్దుగాల బాత్రూంలో కూడా పట్టుకపోతాడేమో ఈ పేపర్ తెలియదు, కానీ వివేక్ వెంకటస్వామి పేపర్ని ఇక ఈ పత్రిక ఇక మొత్తం ఇట్లా రాసుకుంటూ వచ్చింది కేవలం ఇది. ఇందులో కూడా మళ్ళీ అన్ని తప్పులే, అన్ని తప్పులే, అన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే ప్రతి అక్షరం తప్పులే ఉంటాయి. సో కాబట్టి ఈ విధంగా కాళేశ్వరం మీద ఎన్ని ఈకలు వీకుదామన్నా ఇలా దొరకలేదు. ఈ మూడు పత్రికలు ఈ విధంగా ఇవాళ కాళేశ్వరం విషయంలో ఈ అసలు వాస్తవాలను రాయకుండా ఇట్లా ఏదో కొసరుగా రాసుకుని వచ్చారు. కానీ కాళేశ్వరంలో అభివృద్ధి జరగలేదని నిన్న కాగ్ రిపోర్ట్ చెప్పినట్టు క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఇంకా అయిపోయినా ఏవో వీక్తాం మేడిగడ్డలు ఏదో గడ్డి వీక్తాం అని పాయ మన రేవంత్ రెడ్డి గారు, మళ్ళా మన పొన్నం ప్రభాకర్ పోయి ఆడ వంగవాడి ఏదో శంగ శంగ ఎగిరే కళ్ళు తాగిన కోతి లెక్క. ఇక మిగతా వాళ్ళందరూ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి పోయి ఏకంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే అధికారులు ఇచ్చింది తప్పు, నేను చెప్పిందే కరెక్ట్ అని ఆయన చెప్పబట్టే. ఇక మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో ఏదో అర్థం కాని భాషలో ఆయనకు వచ్చిన భాషలో అది ఎవరికి అర్థం కాదు ఆయనకు తప్ప, ఆయన ఏదో మాట్లాడబట్టే. ఇక మా గజిబిజి గందరగోళమేమో ఆయన వర్రబట్టే. సో ఇట్లాంటి వాళ్ళందరూ ఒర్లి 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 దాని చివరికి కాగ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇవాళ అందరూ అన్నీ మూసుకొని నవరంధ్రములు మూసుకొని సైలెంట్గా కూర్చున్నారు. అలా పత్రికలు కూడా నవరంధ్రాలు మూసుకొని ఇలా ఎక్కువ రాయలేకపోయినాయి, ఒక వెలుగు తప్ప. వెలుగులోనే ఇట్లా ఒక ఇంకా ఇప్పుడు రాయాలి కదా, ఇన్ని రోజులు బురద మరి ఇవాళ రాయకపోతే మన నోట్లో తుప్ప తుప్ప ఉంచుతారు. కాబట్టి అదే పాత రాసినటువంటి వార్తలను అల్లకొంటే ఓ పాయింట్ అల్లకొంటే ఓ పాయింట్ తీసుకొని ఇలా కాగులో ఉంది, ఎవరు చూడబోతాడు కాగు 250 పేజీలో ఏముంది, అది మనం రాసిన తప్ప ఒప్ప అని వాడు చూడబోతారు అని చెప్పేసి వాడు ఇష్టం వచ్చినట్టు రాసుకుంటూ పోయిండు అనమాట. ఇది జరిగినటువంటి వాస్తవం. సో కాబట్టి ఈ విధంగా ఉంది మిత్రులారా, కాళేశ్వరానికి కాగు క్లీన్ చిట్ ఇచ్చేసింది, ఇది వాస్తవం.